నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
SR Nagar ACP.యలావర్తి వెంకటేశ్వరరావు గారు sankranti సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ పిల్లలు పెద్దలు పతంగులు ఎగురవేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, sankranti పండుగకు ఊర్లోకి వెళ్లే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు.
Good morning ప్రజలందరికీ ఎస్ఆర్ నగర్ డివిజన్ తరపున sankranti, రాబోయే sankranti శుభాకాంక్షలు. అయితే sankranti సందర్భంగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఎవరైతే విలేజెస్కి వెళ్తారో, కాలనీస్లో ఉన్నవాళ్ళు, మీరు తాళం వేసి వెళ్ళేటప్పుడు నియర్ బై పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్తే బాగుంటుంది. ఆ ఏరియాలో మేము గస్తీ అది ఎక్కువ చేస్తూ ఉంటాం. అట్లాగే sankranti సందర్భంగా గాలిపటాలు ఎగరేయటం ఇటువంటి పిల్లలు ఎక్కువ చేస్తూ ఉంటారు. గాలిపటాలు ఎగరేసేటప్పుడు పైకి బిల్డింగ్ మీదకి ఎక్కి ఎగరేయటం, ఆ గాలిపటాన్ని చూసుకుంటా ఆ కింద చూడకుండా స్లిప్ అయి కింద పడిపోవటం, దానివల్ల వాళ్ళకి దెబ్బలు తగలటం లేదా మరణాలు కూడా సంభవించిన సందర్భాలు గతంలో ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, గాలిపటాలు ఎగరేసేటప్పుడు మీ పిల్లలు పైకి ఎక్కినప్పుడు మీరు దగ్గరుండి చూసుకోండి. అలాగే ఈ అంచుల వరకు వెళ్లకుండా పైకెక్కి అంటే ఆ అంచులు దాని మీదకి ఎక్కి గాలిపటాలు ఎగరేయకుండా చూడండి. అలాగే గాలిపటాలు ఎగరేసేటప్పుడు ఈ యొక్క మాంజా దారాన్ని అది యూజ్ చేయొద్దు. ఎవరన్నా మాంజా దారం అమ్మినా దాన్ని సేల్ చేసినా కూడా మా దృష్టికి తీసుకురండి. మామూలు దారం అయితే పర్లేదు, బట్ మాంజా దారం వల్ల ఈ ఎనిమల్స్ కానీ పశువులకు అది పక్షులకు కానీ ఎస్పెషల్లీ చాలా డేంజర్. అది కూడా వెళ్ళేటప్పుడు ఎవరికైనా పిల్లలకు తగిలి దాని వల్ల కూడా కింద పడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఇక్కడ పబ్లిక్ అందరికి కూడా మా తరపున అప్పీల్ చేస్తూ ఉన్నాం మీ ద్వారా.